యెరూషలేమా, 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 యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
దైవజనుడైన మోషే తన మామగారైన గొర్రె మేకల మందలను మేపుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ అతనికి ఒక వింతైన దృశ్యం కనపడింది. అక్కడ ఏముంది అని చూద్దామని దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దేవుని ఘనమైన నామం నాకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియచేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Egypt దేశంలోని సినాయి పర్వత శ్రేణుల ప్రాంతంలో ఉన్నామండి. ఇటు ప్రక్కన మీరు చూస్తున్నారు, దీనిని Saint Catherine Monastery అంటారు. దీని లోపల మరికొన్ని ఉన్నాయి, అవన్నీ మనం చూద్దాం. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఈ వెనక ప్రక్కన కొండలు, ఇదిగో మీ వెనక ప్రక్కన కొండలు, ఇవన్నీ కూడా కొంచెం ఎల్లో కలర్లో, ఒక రకమైన ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇదన్నీ కూడా హోరేబు పర్వతాలు. హోరేబు పర్వతాలు. ఈ పర్వతాల దగ్గర నుండి మండుచున్న పొదల నుండి దేవుడు మోషేని పిలిచాడు అంటారు కదా, అది మనం లోపల చూద్దాం వెళ్ళి.
ఈ మాంక్స్ ఈ మానిస్ట్రీ లోపలికి వెళ్ళటానికి ద్వారం. ఆ పైన బురుజులు లాంటివి చూస్తున్నారు చూడండి, ఎలివేటర్స్ అవి, అంటే లిఫ్ట్ లాంటివి. అక్కడ అలా వెళ్తూ ఉండేవాళ్ళు లోపలికి, లేకపోతే అక్కడి నుంచి పట్టణం అంతటిని చూస్తూ ఉండేవాళ్ళు. సెయింట్ క్యాథరిన్ గారు అనేమ ఒక పరిశుద్ధమైన స్త్రీ. సెయింట్ క్యాథరిన్ అనేమ ఒక పరిశుద్ధమైన స్త్రీ. క్రీస్తుని గురించి తెలుసుకుని క్రీస్తు కొరకు దూర ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ చంపబడింది ఆమె. క్రీస్తును తెలుసుకున్నందుకు, క్రీస్తును ఆరాధిస్తున్నందుకు ఆమె చంపబడింది. చంపబడిన ఆమె ఎముకలు ఇక్కడే ఉంటాయి ప్రస్తుతానికి. కాకపోతే అవి లాక్ చేసి ఉన్నాయి కానీ మనం చూడలేము. ఆమె పేరిట ఇక్కడ ఒక చర్చ్ కూడా కట్టబడింది. అందుకని ఇది Saint Catherine Monastery అని దీన్ని పిలుస్తారు. లోపలికి వెళ్తే మనము మండుచున్న పొద చూద్దాం రండి. ప్రస్తుతానికి మనము సినాయి పర్వతం దగ్గర మండుచున్న పొద దగ్గర మనమున్నాం. ఒక రోజున మోషే తన మామగారైనటువంటి యిత్రో గారి యొక్క మందను మేపుతూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ అతనికి ఒక వింతైన దృశ్యం కనపడింది. ఒక పచ్చని పొద మండుతూ కనపడింది. అల్లంత దూరాన్ని నుంచి చూశాడు, ఏంటి పొద మండుతుంది, అక్కడ ఏముంది అని చూద్దామని దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పొద అయితే మండుతుంది కానీ కాలిపోట్ల. లెక్క ప్రకారం మంట అంటుకుంటే ఏమవ్వాలి? పొద కాలిపోవాలి. కానీ ఇక్కడ పొద కాలిపోట్ల, పచ్చగానే ఉంది. సరే, అసలు ఈ వింత అద్భుతం ఏంటో చూద్దామని చెప్పి చరిత్రకారుడు కదా మోషే దగ్గరికి వచ్చాడు. ఇక్కడ దగ్గరికి వచ్చేటప్పటికి దేవుని స్వరం ఈ మండుచున్న పొదలో నుండి మోషేతో మాట్లాడుతుంది. మోషే, మోషే, దగ్గరకు రాకు, నీవు నిలబడిన స్థలం పరిశుద్ధమైనది, నీ కాళ్ళ నుండి నీ చెప్పులు విడువుము అనంగానే వెంటనే దేవుని మాటకు లోబడి చెప్పులు విడిచి ఇక్కడ మోకరించి అతడు దేవుడితో మాట్లాడుతూ ఉండగా దేవుడు ఆయనకి ఈ మండుచున్న పొదలో నుండి తన చిత్తమంతా తెలియజేశాడు. నేను నిన్ను ఐగుప్తునకు పంపించి నా ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడిపిస్తాను, వారిని నీవు నడిపించి పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన భూమి అయిన ఇశ్రాయేలునకు కనానునకు వారిని చేర్చాలి అని చెప్పాడు. అయ్యా నేను నోటి మాంద్యం కలిగినోడిని, నేను అక్కడికి వెళ్ళలేను, ఫరోలు నన్ను చంపేస్తారు, ఇలా చెబుతుంటే సాకులు చెప్పాడు. బోల్డని సాకులు చెప్పినా లేదు, నేను నీ నోటికి నోరుగా ఉంటాను, అహరోనును నీకు తోడిస్తాను, నీవు వెళ్ళుము అన్నప్పుడు లేదు లేదు నేను వెళ్ళలేను, నాకు భయస్తుంది అంటే, సరే ఇప్పుడు నీ చేతిలో ఉన్న కర్రను పడేయి అంటాడు. సరే కర్రను పడేస్తాడు. మనకు తెలుసు అదేమైందండి, పాముగా మారిపోయింది. The stick beha became snake here, the staff became snake here. కర్ర పాముగా మారిపోయింది. మోషే కంగారు పడి అమ్మో పాము అనేటప్పటికి సరే మళ్ళీ చివరిలో పట్టుకో అంటాడు. చివరిలో పట్టుకోగా పైకి లేపగా అది మళ్ళీ కర్రగా మారిపోద్ది. ఇది మొదటిది. నేను మీకు బస్సులో చెప్పాను కదండి, మూడు విషయాలు చెప్తాను మండుచున్న పొద దగ్గర. మొదటి మొదటిది మొదటి ఆ సూచక క్రియ కర్ర పాముగా మార్చబడటం, మరలా ఆ పామును చేతపుచ్చుకోగా కర్రగా మారిపోవటం. ఇప్పుడు రెండో సూచక్రియ, అయ్యా ఈ మాత్రం దానికి అక్కడికి వెళ్తే ఐగుప్తులో బోల్డు మంది మాంత్రికులు ఉన్నారు, ఇలాంటి బోల్డు చేస్తారు అక్కడ, నలభై సంవత్సరాలు ఐగుప్తులు ఉండొచ్చాను, వారు నమ్మరయ్యా అంటే, సరే నీ చేతిని నీ రొమ్మును పెట్టుకో అన్నాడు. సరే మోషే చేతిని రొమ్మును పెట్టుకుని బయటికి తీసి చూడగా ఎంత భాగం రొమ్మును ఆనుకుందో అంత భాగం కుష్టి వ్యాధి వచ్చేస్తుంది, అంత భాగం కుష్టి వ్యాధి వచ్చేస్తాయి. అయ్యా కుష్టి వ్యాధి వచ్చిందంటే మళ్ళీ చేయి తీసుకెళ్లి రొమ్ము మీద పెట్టుకో అంటాడు. మళ్ళీ చేయి తీసుకెళ్లి రొమ్ము మీద పెట్టుకుని చూడగా కుష్టి వ్యాధి తగ్గిపోద్ది. ఈ రెండు సూచక్రియలు చూపించాను కదా ఇల్లు అంటాడు. అయ్యా నమ్మరు కదా జనాలు అంటాడు. అలా కాదు, ఈసారి నువ్వేం చేస్తావు అంటే ఏటి నుంచి తెచ్చిన నీళ్లు నేల మీద పోయి అంటాడు. ఏటి నుంచి తెచ్చిన నీళ్లు నేల మీద పోయిగా అవన్నీ రక్తంగా మారిపోతాయి, అవన్నీ రక్తంగా మారిపోతాయి. ఇప్పుడు వెళ్ళవయ్యా నువ్వు వెళ్ళు, ఈ మూడు సూచక క్రియలు నేను నీ కొరకు కనపరిచాను, నీవు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉండి అద్భుతాలు ఐగుప్తు దేశంలో చేస్తాను, నిన్ను బట్టి నా ప్రజలైన ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి నడిపిస్తానన్నాడు. ఆ ఎంటైర్ సిచ్యువేషన్ జరిగింది, అది సమస్తం జరిగింది ఇక్కడేనండి. ఇదే మండుచున్న పొద. ఆ రోజున మోషే టైంలో కాలిపోలేదు, ఇప్పటికీ కాలిపోకుండా అలాగే ఉంది. నిజంగా దేవుని అద్భుత కార్యం ఇది. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి.
మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.